ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం మర్రిగూడ మండల శాఖ ఆధ్వర్యంలో మధ్యాహ్నం భోజన విరామ సమయంలో స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నూతన సంవత్సర టేబుల్ గోడ క్యాలెండర్లను సోమవారం రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యులు పోనుగోటి అంజన్నారావు, గౌరవ మండల విద్యాధికారి బిట్టు శ్రీనివాస్, గౌరవ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు శ్రీకళా శ్రీనివాస్, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఊదావత్ లచ్చిరాములు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం మర్రిగూడ మండల శాఖ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన విరామ సమయంలో స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నూతన సంవత్సర టేబుల్ గోడ క్యాలెండర్లను సోమవారం రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యులు పొనుగోటి అంజన్ రావు, గౌరవ మండల విద్యాధికారి బిట్టు శ్రీనివాస్, గౌరవ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు కళా శ్రీనివాస్, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఉదావత్ లచ్చిరాములు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయులు బాలల హక్కులను కాపాడాలని, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు గుణాత్మక విద్యను అందించాలని సూచించారు. ఈ క్యాలెండర్ ఆవిష్కరణలో మండల అధ్యక్షులు గ్యార వెంకటేష్, ప్రధాన కార్యదర్శి ధరావత్ బాలాజీ, ఉపాధ్యక్షులు విహెచ్ రాజు, కోశాధికారి పెరుమల్ల ఉపేందర్, సంఘ సభ్యులు మాసా బాలరాజు, సభావత్ వెంకట్ కుమార్ నాయక్, ఎల్ యాదయ్య, అశోక్ యాదయ్య, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం బెటర్, దానికంటే బెటర్. అట్లే వస్తుంది. ఎట్లా పెట్టినా అదే వస్తుంది.